పోనీ. వెళ్ళాము. పోనీ. ఆగు, ఆగు, ఆగు. పోనీ. సైడ్కి వెళ్ళి పోనీ. పోనీ, మూమెంట్ తీసుకో.
ఫోన్ తినానా?
తెలంగాణ వస్తే మన భక్తులు మారుతారు.
శ్రీ యాదగిరి నరసింహస్వామి గారు కొలువబడతారు.
గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమన్నా వాళ్ళు ఏం చేసినా మనకు అవసరం లేదు. వాళ్ళకు కొంచెం స్వేచ్ఛ లేకపోతే పైన ఏ అధికార కార్యక్రమాలైనా, పైన డెవలప్మెంట్ కార్యక్రమాలైనా స్థానికులను ఇన్వాల్వ్ చేయడంతో కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఇప్పటి నుంచి అన్ని రాజకీయ పార్టీలకు అక్కడ ఉంటది, ఆలోచన వస్తాయి. ఎందుకంటే స్వామి కళ్ళ కాడ మనం బతుకుతాం, ఆయన దానికి వచ్చే భక్తులనే ఇలా మనకు ఉపాధి కలుగుతుంది. వాళ్ళు వచ్చే వాళ్ళకు ఇక్కడ భక్తులు తగ్గారు కాబట్టి వాళ్ళ ఎక్కువ ఫెసిలిటీ ఇచ్చి, వాళ్ళకి ఎక్కువ సౌకర్యాలు కల్పించి, వాళ్ళ మొక్కులు తీర్చుకునే విధంగా ఉంటే మనం ఎక్కువ అభివృద్ధి చెందుతాం. స్వామి కళ్ళ కింద అందరూ సుఖ సంతోషి సహకరించండి. కలెక్టర్ గారు కానీ, డీసీపీ కానీ, ఎస్పీ కానీ, అలాగే శాశ్వత చైర్మన్ కానీ, ఈ మన ఈవో కానీ, ఈవో కింద ఉన్న స్టాఫ్ కూడా చాలా సంతోషంగా వేగవంతంగా ఆడేస్తారు. కాబట్టి మిగతా కార్యక్రమాల్లో కూడా ఒక నెల రోజుల్లోనే ఆ డార్మెంటాలు పైన కొన్ని షాపులను పునరుద్ధరించి కింద ఏదైతే షాపులు ఇచ్చినామో వాటికి కూడా కొంత వెసులుబాటు ఇచ్చి మనం అన్ని రకాల గుండె కాడ కానీ, ఆర్టీసీ డిపో కాడ కానీ వసతులు కల్పిస్తామని తెలియజేస్తూ ఒక్కసారి ఇంత సమయం ఇచ్చి మీకోసం, ఆటో కార్మికుల కోసం ఇలా జిల్లా యంత్రాంగమే మీ ముందుకు వచ్చింది, మీకు ఇంత మంచి అవకాశం కల్పించింది. కాబట్టి ఈ యొక్క సదవకాశంగా మీరందరూ సద్వినియోగం చేసుకొని అధికారులకు, ఇక్కడ స్థానికులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మన ఆటో సోదరి పేరు ప్రజలు.
రోజుగా ఈరోజు ఇక్కడ శ్రీ యాదాద్రి లక్ష్మణ స్వామి కాళ్ళ దగ్గర ఆయన సన్నిధిలో అందరం సంక్షేమంగా బతకాలనే ఉద్దేశంతో నిజంగా ఇవాళ ఆటోలు అనుమతి వచ్చిందంటే మన జిల్లా కలెక్టర్ గారి కృషి చాలా ఉంది. దీంట్లో డీసీపీ గారు అయితే అనుక్షణం ఏం చేద్దాం, ఆటో కార్మికులతో పాటు వచ్చే ప్రయాణికులకు ఏ రకంగా సురక్షితంగా పైకి పంపాలని చెప్పి వారి అమోఘమైన పాత్ర. అదేవిధంగా శాశ్వత చైర్మన్ నరసింహమూర్తి గారు కానీ ఇప్పుడున్నటువంటి ఈఓ గారు తనే స్వయంగా లెటర్ పట్టుకుపోయి ఎండోమెంట్ లో సంతకం పెట్టేదాకా కూర్చొని తీసుకొచ్చినటువంటి ఘనత ఇక్కడ ఈఓ కూడా చాలా ప్రభుత్వం అన్న మాట నిలబడాలని చెప్పి అధికారులు మాత్రం అమోఘం. కాబట్టి మీరందరూ ఎదురుస్తున్న ఈ రోజు ఈ రోజు చేపను లక్ష ఆ రంగంలో లోటుపాట్లు లేకుండా మీ ఆటో యూనియన్లు కూడా సమిష్టిగా ఇక్కడ తీసుకున్నటువంటి గౌరవ పెద్దలు కట్టుబడి ఉండి ఇవాళ యాదాద్రి అనే అందులో మనకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి అభివృద్ధికి వచ్చే భక్తులకు, దర్శించే భక్తులకు సేవలు చేసి ఆ రకంగా సేవలు చేసుకొని యాదాద్రికి మంచి పేరు అని చెప్పి మీ అందరినీ ప్రత్యేకంగా కోరుతున్నాం. పెద్దలు చాలా సూచనలు చేసిర్రు, మీ బాధ చిత్తశుద్ధి ఉంది, మీ బాధలు చూసి గత రెండు సంవత్సరాలుగా ఎన్నో ధర్నాలు చేసి మీ కుటుంబ భార్య పిల్లలు భక్తులు ముగ్గురిని వదిలిపెట్టకుండా మా మంచి రోజు చెప్పి అందర్శించినటువంటి ఆ మంచి రోజులు వచ్చాయి. కాబట్టి మీలో ఎలాంటి విధాలుగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కానీ మీకున్నటువంటి అన్ని ప్రికాషన్స్ వాడుకొని వచ్చే భక్తులను సురక్షితంగా కొండపైకి తీసుకెళ్లి కొండ కింద తీసుకొచ్చి మీకు ఏదైతే ఈ అనుమతి రావడానికి కష్టపడ్డటువంటి భక్తులకు, కష్టపడ్డటువంటి అధికారులకు మాట నిలబెట్టుకునే విధంగా ఉండాలి. దానికి తోడు అన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించి ముఖ్యంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు పెద్దలందరూ కూడా మీకోసం ఇక్కడికి రావడం జరిగింది. మీ మీద ప్రేమతోటి మీ బతుకులు మారాలి, మళ్ళీ గతంలో అయితే అటు నమ్ముకొని జీవిస్తున్నాము, అదేవిధంగా అందరూ కూడా మీకు భరోసా ఈ రోజు కొండ ఇంత పెద్ద వచ్చి అఖిల పక్ష కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. ఇలా కొండపైకి భక్తులు ఎక్కువ వస్తేనే మనకు అన్ని విధాల కొండ అభివృద్ధితో పాటు మనం జీవనం గడుస్తుంది. కొండపైకి వచ్చే భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా మాకు అన్ని రకాల ఇక్కడ వ్యవస్థ కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ అన్ని వసతి కల్పించడంలో మేమున్నామని చెప్పి గత మూడు సమావేశాలు దీనికి మనం గౌరవ ముఖ్యమంత్రి గారు అనుకూలంగా స్పందించి తమ్ముడు నువ్వేం కావాలో తీసుకో, గుట్టను అభివృద్ధి చేయడంలో మనం కూడా కీలకంగా వ్యవహరిద్దాం. గతంలో జరిగినటువంటి ఉపాధి మొన్న అసెంబ్లీలో స్వయంగా పిలిచి చెప్పింది కాబట్టి మన గుట్ట బాధలు తీరుతాయని చెప్పి దాని అధికారులు కూడా మనకు అండదండ ఉన్నారని చెప్పి తెలియసు. అదేవిధంగా గత గతంలో పూర్వవైభవం ఉన్నటువంటి గతంలో కొండపై భక్తులకు వసతి విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా గతంలో ఎవరైనా ఆరోగ్యం బాగలేకున్నా, ఎవరికైనా జబ్బు వచ్చినా, లేకపోతే ఎవరైనా పెద్దలు కాలం చేసినా మన సనాతన ధర్మం అక్కడి నుంచి కొండపైన నిద్ర చేసే అవకాశం ఉండే దానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఎండోమెంట్ మంత్రి అక్క కొండ సురేఖ గారు, గౌరవ ఆర్ఎన్పి మంత్రి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో డార్మెంట్ కూడా సహాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చి మళ్ళీ వచ్చేవారు డార్మెంట్ కూడా తాత్కాలిక చేస్తాం. దాని గౌరవ చైర్మన్ గారు, ఈవో గారు, ఎండోమెంట్ అధికారులు కూడా మనకు చాలా చక్కగా సహకరించి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి డార్మెంట్ హాల్ సమస్య కూడా మనకు తీరింది. పైన లాట్రిన్ బాత్రూమ్ విషయంలో కూడా వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన మనకు అక్కడ కార్యాచరణ చేస్తున్నారు. వచ్చే భక్తులు ఇబ్బంది లేకుండా ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి చలువ పందిర్లతో పాటు అక్కడ కొన్ని షాపులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఫిబ్రవరి ఎండింగ్ వరకు అన్ని వసతులు కల్పించుకోవడంతో పాటు గతంలో మనకు ఒక ఆనవాయితీ ఉండే ప్రతి భక్తుడు కొబ్బరికాయ మొక్కు చెల్లించుకుంటారు, కొందరు తలనీళ్ళు తీసుకుంటారు. అదే విధంగా ఈ మధ్యలో కొబ్బరికాయలు కొట్టే ఆ ప్లేస్ లేకపోవడంతో భక్తులు ఇబ్బంది కడుతున్నారు. కాబట్టి అక్కడ ఉన్న సంబంధిత అధికారులు కూడా టెంకాయ కూడా దానికి వాళ్ళు ఒప్పుకొని అక్కడ స్థలం మనకు కేటాయించడం జరిగింది. దానికి కూడా వర్తక సంఘం మొత్తం ఖర్చు పెట్టుకొని దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఏదైతే మనసులో ఒప్పుకొని మనన్ని శుభాలు జరగాలని చెప్పి స్వామివారి సన్నిధికి వస్తున్నామో అవన్నీ నేరవేరే విధంగా అధికారులు కానీ, ఎండోమెంట్ అధికారులు కానీ, అందరు రాజకీయ పార్టీలు కూడా సమిష్టిగా కృషి చేసి గతంలో స్వామివారికి వస్తే మా మొక్కులు తీరినాయి, మా బాధలు పోయినాయి, మాకు అన్ని విధాలా శుభం కలిగింది. సముదాయాన్ని మనం కలిగించడంలో అందరం మమేకం కావాలి. కాబట్టి ఈ యాదగిరిగుట్టకు ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆ చరిత్రను మనం నిలబెట్టుకొని రాబోయే తరాలు కూడా ఈ స్వామివారి ఆశీస్సులు ఉండే విధంగా మనం ముందు పోదాం. కాబట్టి ఆటోలు మీరందరూ కూడా క్రమశిక్షణ ఏదైతే పై అధికారులు పెట్టినటువంటి అక్కడ ఉన్నటువంటి సూచనలు, సలహాలు పాటించు. స్థానిక ఆటోలు కూడా మీరు సహకరించుకోవాలి. రోజు యాభై వంద మంది ఆటో పైకి అనుమతిస్తే కింద ఉన్న వాళ్ళు ఇక్కడ పాత గుట్ట కానీ ఇంకా బస్ స్టాండ్ కానీ అవసరాలకు వాడుకొని రోజు క్రమ పద్ధతిలో ఎవరికి ఏ రోజు ఇస్తే ఆ రోజు మీరే ఒక యూనిట్ గా ఏర్పడి దాన్ని చక్కదిద్దుకొని భవిష్యత్తులో ఇంకో కూడా మనకు గౌరవ కలెక్టర్ గారు, డీసీపీ గారు కూడా ఒక మంచి సలహా ఇచ్చారు. మీరు ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు, తిరుపతి తరాలో వాళ్ళ జీపులు కూడా అలా చేయమని చెప్పి నిజంగా వాళ్ళు మన మీద ప్రేమతోటి, మీ మీద ఉన్నటువంటి ఆప్యాయతోటి మీ కుటుంబాలు బాగుండాలని గౌరవ కలెక్టర్, డీసీపీ గారు, ఏసీపీ గారు, ఇటువంటి ఈవో గారు, మన శాశ్వత చైర్మన్ గారు కూడా మంచి సలహా ఇచ్చారు. కాబట్టి అది కూడా త్వరగా ఇంప్లిమెంట్ చేయడం కోసం మనందరం ముందుకు పోదాం. ఈ శిక్షతోటి మీరు ఆటోలు పైకి నడిపి మన ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కాపాడాల్సిందిగా ఆటో కార్మికులు ఎలాంటి దేశజాలకు పోకుండా, ఎలాంటి భక్తులకి లేకుండా మీరు సహకరిస్తారని చెప్పి మరొకసారి ఆటో కార్మికులందరికీ కూడా ఇది ఒక శుభదినంగా మీరు పరిగణించుకోవాలి. ఏ తారతమ్యం లేకుండా రాజకీయాలకు అతీతంగా అన్ని ఆటోలు కూడా మీదికి పోయేటట్టు ఉండాలి. ఏ పని లేదు ఈడ. మీ ఆటో యూనియన్, మీ ఆటో కార్డులు ఏమైనా మీలో ఉంటే చర్చించి వన్ బై వన్ గా పోయేటట్టు చేసి ఇక్కడ అధికారులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ అధికారులకు కానీ రాజకీయ నాయకులు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ మీ సహకారం ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళకి సహకరించాలి. ఏదైతే మీరు పెట్టినటువంటి కండిషన్లు, బ్రీచ్ డెలివర్లు, ఏదైతే డ్రెస్ కోడ్ ఉందో అదేవిధంగా ఆటో మిమ్మల్ని, అదేవిధంగా ఛార్జీల విషయంలో ప్రభుత్వం ఏది నిర్ణయిస్తుందో అది తీసుకొని దయచేసి ఎవరైనా మొక్కలు కనుక మద్యపానం కానీ ఇంకేమైనా స్వీకరించి పైకి పోతే మేము కాదు, మీ కాడి నుంచి ఆ ఆటోని శాశ్వతంగా పక్కకు తలిపేయాలి. ఒక్క భక్తునికి ఏమైనా అంటే ఇంతమంది చెడ్డ పేరు కాబట్టి ఇది గౌరవ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఆషామాషి కాదు. ఏదైతే అసెంబ్లీలో కొలాడి ఒక నాలుగు సమావేశాల పాటు అనుమతించిన పెద్దలు కాబట్టి మీరు వాళ్ళందరూ చిత్తశుద్ధితోటి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఆటో కార్మికునిగా పేరు ఇది ఒక మంచి మన శుభ పరిణామం. దీంతో పాటు నేను అనుకున్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇలా ప్రజలు కూడా చక్కగా గుట్ట విషయంలో సహకరిస్తున్నారు. గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమన్నా వారు ఏం చేసినా మనకు అవసరం లేదు. వాళ్ళకు కొంచెం స్వేచ్ఛ లేకపోతే పైన ఏ అధికార కార్యక్రమాలైనా, పైన డెవలప్మెంట్ కార్యక్రమాలైనా స్థానికులను ఇన్వాల్వ్ చేయడంతో.